ఆదికాండము నాలుగవ అధ్యాయం. ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి కయీను కని, యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకుని అనెను. తర్వాత ఆమె అతని తమ్ముడగు హేబెలును కనెను. హేబెలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. కొంతకాలమైన తర్వాత కయీను పొల పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణలను లక్ష్యపెట్టెను, కయీను అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు. కాబట్టి కయీను మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖం చిన్నబుచ్చుకొనగా, యెహోవా కాయినుతో, నీకు కోపమేలా? ముఖం చిన్నపుచ్చుకుని ఉన్నావేమి? నువ్వు సత్య చేసిన యెడల తల తలనెత్తుకొనవా? సత్య చేయని యెడల వాకిట పాపం పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నువ్వు దాన్ని ఏలుదువనెను. కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతని చంపెను. యెహోవా, నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీను అడగగా, అతడు, నేను ఎరుగను, నా తమ్మునికి నేను కావలివాడినా అనెను. అప్పుడైనా, నువ్వు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేల నుండి నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తం నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచి ఈ నేల మీద ఉండకుండా నువ్వు శపించబడిన వాడువు. నువ్వు నేలను సేద్యపరచువాడు, అది తన సారము ఇక మీదట నీకు ఇయ్యదు. నువ్వు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరివై ఉందువనెను. అందుకు కయీను, నా దోషశిక్ష నేను భరింపలేనంత గొప్పది. నేడు ఈ ప్రదేశం నుండి నన్ను వెళ్ళగొట్టివి. నీ సన్నిధికి రాకుండా వెలువడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరనై ఉందును. కావున నన్ను కనుగొని వాడెవడో వాడు నన్ను చంపును యెహోవాతో అనెను. అందుకు యెహోవా అతనితో కాబడి అతనితో కాబట్టి ఎవడైనను కయీను చంపిన యెడల వానికి ప్రతిదండన రెండంతలు కలుగును. మరియు ఎవడైనను కయీను కనుగొని అతని చంపక ఉన్నట్లు యెహోవా అతనికి ఒక గురుతు వేసెను. అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కున నొద్ద దేశంలో కాపురముండెను. కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హానోకును కనెను. అప్పుడు అతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరు పెట్టి హానోకుని పేరు పెట్టెను. హానోకు ఈరాదు పుట్టెను. ఈరాదు మహూయేలును కనెను. మహూయేలు మతూషాయేలును కనెను. మతూషాయేలు లేమెకును కనెను. లేమెకు ఇద్దరు స్త్రీలను పెళ్లి చేసుకొనెను. వారిలో ఒక దాని పేరు ఆదా, రెండో దాని పేరు సిల్లా. ఆదాయ ఆదా ఆదా యాబాలును కనెను. అతడు పశువులు గలవాడై గుడారంలో నివసించు వారికి మూలపురుషుడు. అతని సహోదరుని పేరు యాబాలు. ఇతడు సితారను సానికను వాడక చేయువారందరికీ మూలపురుషుడు. మరియు సిల్లా తుబలయీను కనెను. అతడు పదునాలుగు రాగి పనిముట్లని ఇనుప పనిముట్లని చేయువాడు. తుబలయీను సహోదరి పేరు నయమా. లేమెకు తన భార్యతో, ఓ ఆదా, ఓ సిల్లా, నా పలుకు వినుడి. లేమెకు భార్యలారా, నా మాట ఆలకించుడి. నన్ను గాయపరిచిన దానికై ఒక మనిషిని చంపితిని, నన్ను దెబ్బ కొట్టిన దానికై ఒక పడుచువాణ్ణి చంపితిని. ఏడంతల ప్రతిదండన కాయను కోసం వచ్చిన ఎడల లేమెకు కోసము డెబ్బది ఏడంతలు వచ్చెను. ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కాయను చంపి హేబెలుకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానం నియమించెను నియమించెను అనుకుని అతనికి షేతు అని పేరు పెట్టెను. మరియు షేతు కనకూడా కుమారుడు పుట్టెను. షేతు షేతునకు కూడా కుమారుడు పుట్టెను. అతనితో ఏనోషు పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. ఈ చిన్న వాక్యము దేవుడు దీవించబడునుగాక. మనందరం ఈ వాక్యాన్ని ప్రతిరోజు అనుదినము ప్రతిదినం చదువుకుందాము. విని మనం అర్థం చేసుకుని దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి సహాయం చేయమని మన మనసులో ఈ వాక్యం ఉండునుగాక. ఆమేన్.